హాయ్ అండి, ఎన్నో పోషకాలు ఉన్న ఈ హెల్దీ లడ్డూని అందరూ తప్పకుండా ట్రై చేయండి. సో ముందుగా కడాయి పెట్టుకుని అందులో 1 కప్ పల్లీలు వేసి దోరగా వేయించుకోండి. ఇవి బాగా ఫ్రై అవగానే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ 10 బాదం పప్పు, 10 జీడిపప్పు వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. వీటంతటిని చల్లారాక పొట్టు తీసేసి కోర్స్గా మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో 1 కప్ కొబ్బరి తురుము వేసి 3 మినిట్స్ పాటు ఫ్రై చేయండి. నెక్స్ట్ 1 కప్ బెల్లాన్ని వేసి 3 స్పూన్స్ వాటర్ వేసి బెల్లం మొత్తం కరిగే విధంగా బాగా కలపండి. కొంచెం దగ్గర పడుతుందండగా కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి చిటికెడు. నెక్స్ట్ తీగ పాకం రాగానే మనం రెడీ చేసినటువంటి మిశ్రమాన్ని మొత్తం అందులో వేసుకుని గరిటతో బాగా కలపండి. సో 10 మినిట్స్ పాటు బాగా కలుపుతూ ఉండండి లో ఫ్లేమ్లో పెట్టి. ఫైనల్గా చిన్న ఉండ కింద ఫామ్ అవగానే నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పీనట్లో మెయిన్ మనకి ప్రోటీన్, ఫైబర్ అధికంగా లభిస్తుందండి. అదేవిధంగా కోకోనట్లో విటమిన్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు అవసరమైన మొత్తంలో అందిస్తాయి. సో తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.